ఫిష్ వెంకట్ ఇంటి దగ్గరనే వాళ్ళ కూతురు ఉంది. ఫిష్ వెంకట్ ఇల్లు మనం చూస్తున్నాం, ఫుల్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఫిష్ వెంకట్ గారు ఇన్ని సినిమాలు చేసినారు, ఇల్లు చూస్తే పెండింగ్ లో ఉంది. ఎందుకు పెద్ద పెద్ద హీరోలతో చేసినాడు, డబ్బులే?
అంటే ఇది ఇల్లు డ్యాడీ వాళ్ళ డ్యాడీదండి ఇది. తాతది.
ఓకే
రీసెంట్‌గా స్టార్ట్ చేసాం ఇది.
ఓకే
డ్యాడీకి ముషీరాబాద్‌లో ఉంది. ముషీరాబాద్ రామ్‌నగర్ ఫిష్ మార్కెట్ అక్కడ ఉంది. కాకపోతే ఇక్కడ ఏందంటే మా తాతది ఇక్కడే జరిగిందని ఆ సెంటిమెంట్ ఇక్కడ తీసుకొచ్చినాం అంతే మాకు అట్లా.
ఓకే.
ఎందుకంటే మా ఇంట్లో అంటే తాత తర్వాత ఇదే సెకండ్.
మన హాస్పిటల్లో కూడా పెద్దగా పెద్దవాళ్ళు ఎవరు స్పందించలేదు ఇప్పటివరకు కూడా. ఏంది అసలు, ఎందుకు?
హ్మ్.
డాడీ ఏం చెప్తుండే, మీ ఫాదర్ ఏం చెప్తున్నారు అసలు? ఎవరెవరు క్లోజ్ ఇండస్ట్రీలో హీరోలు అవన్నీ?
అందరూ క్లోజే కదండీ. డ్యాడీ ఎక్కడ ఎవరితో తీసిండ్రో వాళ్ళందరూ క్లోజే ఉంటారు.
చాలా పెద్ద హీరోలతో చేసినాడు.
కానీ వాళ్ళు హ్మ్. కానీ వాళ్ళెవరు ఏం హెల్ప్ చేయలేదు కదా!
జూనియర్ ఎన్టీఆర్ కూడా బాగుంటుండే అని చెప్పి గతంలో మాట్లాడడం జరిగింది పర్సనల్గా.
చేయలేదండి. తను కూడా హెల్ప్ చేయలేదు. కనీసం కాల్ చేయలేదు. ఏం చేయలేదు.
వాళ్ళందరూ హెల్ప్ చేస్తే బతుకుతుండే ఖచ్చితంగా.
బతుకుతుండే కంపల్సరీ.
సో ఇన్ని సినిమాలు చేసినాడు కదా ఆయన, ఏమన్నా ఫైనాన్షియల్గా సంపాదించిండా? స్ట్రాంగ్ ఏమైనా ఉన్నాడా కొంచెం?
చాలా సంపాదించిండు గానీ అన్నీ వేస్ట్ చేసిండు. అందరికీ హెల్ప్ చేసి. దానివల్ల ఇప్పుడు ఏమీ పెట్టలేదు. ఒక ఇల్లు మాత్రమే పెట్టింది అంతే.
ఓకే, అది కూడా రామ్నగర్లో.
ఆ! అంతే.
సో గతంలో రామ్నగర్లో ఫిష్ బిజినెస్ కూడా చేస్తుండే కదా, ఉందా బిజినెస్ ఉందా ఇప్పుడు అది?
అహా! లేదు తీసేసినాం. అంటే చిన్న తమ్ముడు చేస్తాడు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఖాళీయే.
మంత్రులు శ్రీహరి వచ్చినారు, మెట్టు సాయి కుమార్ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది.
వాళ్ళంతా మీడియా ముందు నేనున్నా, మేము చూసుకుంటాం అని చెప్పిన వాళ్ళే అందరూ. కానీ ఎవరు ఏం చూసుకోవట్లేదు.
ఓకే, అంటే వాళ్ళు ఏమన్నా ఉంటే మేము చూసుకుంటాం, మీ ట్రీట్మెంట్ కానివ్వండి అన్నారు కదా.
హ్మ్. ఆ! అంతే. మే మేమున్నాము అనేసి అన్నారు గానీ, మేము కాల్ చేసినా గానీ రిసీవ్ చేసుకోవట్లేదు వాళ్ళు.
సో మొత్తానికి ఇప్పుడు అంత్యక్రియలు చేస్తున్నారు. సో ఇప్పుడు ఏమన్నా ఇండస్ట్రీని ఏమన్నా అడుగుతున్నారా, ఏమన్నా కోరుకున్నారా మీరు?
ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి అంటే ఏం లేదండి, ఎవరి ఎవరిష్టం వాళ్ళదంతే. మనం మా దిక్కు నుంచి అయితే ఏం అడిగేదే లేదు, ఏం కోరుకునేది ఏం లేదు, అంతే.
అంటే ఎవరు కూడా పెద్దగా స్పందించలేదు కదా.
అదే అది ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరి పర్సనల్ ఒపీనియన్ వాళ్ళది. ఇప్పుడు మా చావు గురించి మీరు స్పందించండి అని చెప్పి మనం ఎవరిని అడగలేము. మా చావు గురించి మీరు స్పందించండి అని మనం ఎవరిని అడగలేము. ఎవరి ఇష్టం వాళ్ళది కదా. కాకపోతే మనం ఒక అభిమానం ఒక ఇది ఉంటే స్పందించేటోళ్ళు. ఇప్పుడు మాకు బి అర్థమవుతుంది, ఉన్నారనుకున్నాం, ఎవరు లేరని మాకు బి అర్థమైంది.
ఫిష్ వెంకట్ అనే పేరు చాలా చాలా తెలంగాణ యాసలో అందరికి గుర్తుండిపోయిన పేరు. భవిష్యత్తులో అలాంటి నటుడు ఉంటాడా ఉండడో అనే ఒక సమస్తానికి ఫిష్ వెంకట్ గారి యొక్క వ్యవస్థీకృత వ్యవహారాలకు, వారి యొక్క నటనకు చాలామంది ముగ్ధులై ఉన్నారు. కానీ కొంచెం బాధ ఏంటంటే రెండు వందల యాభై పైచీలకు సినిమాలు చేసినా కూడా మూవీ అసోసియేషన్ అసోసియేషన్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మా సంథింగ్ వాళ్ళు ఎలాంటి స్పందించకపోవడం చాలా బాధాకరం. ఇదే ఇదే విషయాన్ని స్పష్టంగా మంత్రి పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రభుత్వ పక్షాన మేము అయ్యే వారికి పూర్తిగా సంబంధించిన వ్యవహారాలకు మేము సిద్ధంగా ఉన్నాము. ఏ విషయాల్లో కూడా వాళ్ళ అబ్బాయిలకు కానీ వాళ్ళ బిడ్డకు కానీ ఏమైనా సాయం చేయడానికే ప్రభుత్వ పక్షాన. కానీ జూనియర్ ఆర్టిస్టులు అందరినీ కూడా అందరూ ఫిష్ వెంకట్ వారిలాగా ఫేమస్ అయి ఉంటారు కదా, ఆయన ఫేమస్ అయ్యారు కాబట్టి ఏదో ఒక మనకు స్పందన అయింది.
అవును.
చాలామంది మిమ్మల్ని నమ్ముకొని సినిమా ఇండస్ట్రీ వారు నమ్ముకొని ఉన్నటువంటి వారిని కూడా మీరు ఆదుకోండి. హ్యుమానిటీ గ్రౌండ్స్ అంటే మానవ దృక్పథం లేకపోతే జీవితం వేస్ట్. కానీ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు స్పందించకపోవడం చాలా బాధాకరం. ఇలాంటిది భవిష్యత్తు జరగకుండా చూసుకోండి. ఎందుకంటే మేము అండగా ఉన్నాం కాబట్టి మాకు చెప్తున్నాం మీకు, కానీ మీరు అండగా ఉండాలని చెప్పాలి.
ఉమ్.
ఎవరి కింద వీరు పనిచేశారో వాళ్ళు చెప్పాలి. అసలు ఏమని ఫిష్ వెంకట్ లాంటి నా నటులకు మేము అండగా ఉన్నామని చెప్పాలి. ఇప్పుడు ఆ గత ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఎలాంటి స్పందన లేదు.
ఉమ్.
నేను దిల్రాజు గారితో మాట్లాడడం జరిగింది, ఆయన కూడా స్పందించారు. కానీ దిల్రాజు గారు ఒక చైర్మన్ స్పందించారు, కానీ మా అసోసియేషన్ వాళ్ళు ఎందుకంటే రాజకీయంగా కొన్ని వ్యవహారాలు చేసిన వ్యవహారాలను కూడా వ్యక్తిగతంగా ఒక నటుని కాపాడుకోవడం కాపాడలేకపోవడం దురదృష్టకరం.
ఉమ్.
ఇది మూవీ అసోసియేషన్ వారికి తీరని మచ్చ, ఇది మరిచిపోని మచ్చ ఇది. ఎందుకంటే తెలంగాణ నటుడు, తెలంగాణ యాసని భాషని ప్రపంచవ్యాప్తంగా తెలిసిన నటుడు కాబట్టి ఈరోజు ఆయన చనిపోవడం అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే చెప్పలేని బాధ.
ఉమ్.
వారి వారి కుటుంబానికి సంతాపం తెలియజేస్తున్నాను. ఎప్పుడు ఎక్కడ ఉన్నా కూడా వారికి నీడగా అండగా ఉంటాం.
ఎందుకంటే అన్న అన్నతో పాటు ఎన్నెన్నో మంచి మంచి మూవీస్ మేము చేసినాము. ఇప్పటికీ అన్న లేడంటే నమ్మలేకపోతున్నాము. ఎందుకంటే మాకు ఒక బ్యాక్ బోన్ లాగా ఉంటుండే మా వెంకటన్న. ఈరోజు మిస్ అయిందని చాలా బాధాకరం, చాలా బాధ వేస్తుంది మాకైతే. గత టూ త్రీ ఇయర్స్ నుంచి ఆయన డయాలసిస్ కోసం చాలా బాధపడ్డాడు, చాలా నరకం అనుభవించిండు. కానీ ఇవాళ డేట్లో అన్న ఉండుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తెలంగాణ స్లాంగ్ అంటేనే ఫిష్ వెంకట అనేది బ్రాండ్. ఆయన ఆయన లేడనేది చాలా బాధాకరమైన విషయం.
ఎవరు సపోర్ట్కి రాలే ఎందుకు అట్లా అసలుకి?
సపోర్ట్ అంటే ఏమో తెలిసిందో తెలియలేదో తెలియదు, కానీ సపోర్ట్ చేసే వాళ్ళైతే చేశారు.
లేదా ఇన్ని రోజులు హాస్పిటల్ ఉన్నప్పుడు పెద్దగా స్పందన రాలేదు ఎందుకు ఎందుకంటారు?
అవునవును, ఏమో అన్న మాకు కూడా అంత ఐడియా లేదు ఇండస్ట్రీ నుంచి, మరి ఏందనేది మాకు తెలీదు. కొంతమంది అయితే మన విశ్వక్సేన్ అవును చేసిండు.
అన్న పెద్ద పెద్ద యాక్టర్స్ చేసిండు, జూనియర్ ఎన్టీఆర్ బాబాయ్ అని పిలుస్తుండే, ఎందుకు రాలేదు?
అవునవును, ఏమో అన్న ఇక అది మనకు తెలియదు, మనకు తెలియదు, వాళ్ళకి తెలుసు.
ఉమ్. మీరు అప్రోచ్ అయినారా మా అసోసియేషన్ కానీ?
లేదన్న, మన ఎవరు దిల్ రాజు సార్ వాళ్ళు వచ్చి అప్రోచ్ అయ్యారంట. మరి మరి ఏం మాట్లాడారో తెలియదు నాకు, వాళ్ళ ఫ్యామిలీతోనే అప్రోచ్ అయ్యారంట.
లేదు. ఓకే.
దిల్ రాజు సార్ అప్రోచ్ అయ్యి మాట్లాడారు.
ఉమ్. ఉమ్.
అలాగే మళ్ళా ఎవరు విశ్వక్సేన్ గారు, మినిస్టర్లు చాలామంది వచ్చి చేశారు.
అవును.
వాల్మీకి గారు మినిస్టర్ కలిసారు కదా, ఏమని చెప్పారు అసలు?
ఆయన ఏమన్నారంటే హాస్పిటల్ తీసుకెళ్ళండి, మొత్తం గవర్నమెంట్ నుంచి మేము చూస్తాము అది ఇది అని చెప్పారు. బాగానే మాట్లాడారు అందరూ, మంచిగా చూసుకున్నారు. కాకపోతే అన్న బాడీ సహకరించలేదు మెయిన్ అది. అన్న ఇవాళ
అంటే సోషల్ మీడియాలో తొందరగా స్పందించుంటే బతికేవాడని ఫ్యాన్స్ చెప్తున్నారు.
అవును అదైతే వాస్తవం, కానీ కాకపోతే కొద్దిగా ఏదో ప్రాబ్లం అయింది, మరి ఏమైందో తెలుస్తలేదు. ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమంది అయితే చాలామంది స్పందించారు, వచ్చారు, హెల్ప్ చేసారు చాలామంది.
Bro mic.
Gabbar Singh టీంకి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు అండగా ఉంటారని చెప్పేసి విన్నాము.
అవును,
మరి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా స్పందించారా?
పవన్ కళ్యాణ్ సారు వెళ్ళిండు, వెంకటన్న వెళ్ళి కలిస్తే హెల్ప్ చేసిండు. కిడ్నీ కూడా నేను ఇస్తా అని చెప్పిందంటే వెంకటన్న కూడా మాతో మాట్లాడడం జరిగింది. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేస్తా అని చెప్పి మాట్లాడారు. కాకపోతే ఏంటంటే ఆయన బాడీ సహకరించలేదు కదా, దానివల్ల కొద్దిగా ఇదైంది. సార్ పవన్ సార్ ఎప్పటికీ మా టీంకి కాదు అందరికీ అండగా ఉంటాడు.
హాస్పిటల్లో మీరు వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు మీతో మాట్లాడడం జరిగింది ఫిష్ వెంకట్ గారు.
అవును మాట్లాడారు.
అంటే ఫైనల్గా మీతో ఏమ ఏమని చెప్పారు?
ఏమని చెప్పాను?
ఏమని చెప్పి మామూలుగా మాట్లాడే, నేను ప్రవీణ్ బాగున్నావా, ఎప్పుడు వచ్చినావు, ఏంది తిన్నావా అని మంచిగా మాట్లాడిండు ఆ రోజు. ఇది బోడుప్పల్ హాస్పిటల్లో ఇక అదే లాస్ట్ మాటలు. దాని తర్వాత చందనగర్ హాస్పిటల్ వెళ్ళినప్పుడు ఒక్కసారి వెళ్ళి మొన్న త్రీ డేస్ బ్యాక్ వెళ్తే ఐసీయూలోకి వెళ్ళినాము. ఐసీయూలకు డాక్టర్ కూడా వాళ్ళు ఏంటంటే ఐసీయూ కదా ఇన్ఫెక్షన్ అవుతుంది అని చెప్పి అన్నారు.
మధ్యలో ప్రభాస్ గారిది ఒక న్యూస్ ఎక్కువ స్ప్రెడ్ అయింది, అసలు అదేంటి ఫేకా రియల్?
ఎక్కువ
అవును ఫేక్ ఫేక్ అది అది ఫేక్ న్యూస్ అది. అతను ఎవరో ఫోన్ చేసి చెప్పాడు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రభాస్ సార్ కూడా హెల్ప్ చేస్తుండే, ఫిఫ్టీ ల్యాక్స్ మా డాడీ బతుకుతాడని ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ చాలా హోప్తో ఉండే. కాకపోతే ఏంటంటే తర్వాత ఫేక్ న్యూస్ అని తెలిసింది. అది మీడియాలో కూడా చాలా స్ప్రెడ్ అయింది అది ఫేక్ న్యూస్ అని చెప్పి.
ఫిష్ వెంకట్ గారి నటన గురించి మీరు ఏం చెప్తారు?
ఆయన నటన గురించి చెప్పాలంటే తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కానీ ఎక్కడన్నా కానీ ఆయనకు ఎక్కడ పోయినా ఆయనకు మంచి పేరు ఉంది. ఆయన మంచి ఆర్టిస్టు సార్ వెంకటన్న. ఆయన డైలాగ్ చెప్తేనే చాలు, అలా ఆయన ఒక డైలాగ్ చెప్తే వాళ్ళు థియేటర్లో మొత్తం దద్దరిల్లిపోతుంది. మంచి యాక్టరు. ఈరోజు మా మధ్యలో లేడు మా అన్న, మిస్ you అన్న.
అసలు తలసాని కలుస్తామన్నారు, కలిసారు?
తలసనన్నను కలిసినాము. తలసనన్న కూడా మంచిగా హెల్ప్ చేసిండు. తలసనన్న కూడా ఏమన్నాడు అంటే హాస్పిటల్ తీసుకెళ్ళండి మాట్లాడతా అని అన్న కూడా మాట్లాడిండు. మంచిగా మాట్లాడారు అందరు, అందరు స్పందించారు అబ్బా. కాకపోతే ఏంటంటే ఏమో నా విషయం నాకు అంత ఐడియా లేదు, దాని గురించి నాకు అంత ఐడియా లేదు.
కవిత ప్రియ అని కూడా అన్నారు.
ఇల్లు కట్టుకొని సంతోషంగా అందరం ఉందామని ఇల్లు కట్టుకుంటే వాడు కొత్త ఇల్లు కట్టుకొని పోతుండు నాయన.
ఎంతమంది అమ్మ కొడుకులు, ఎంతమంది అమ్మ నీకు?
ముగ్గురు కొడుకులు ఇద్దరు బిడ్డలు నాయన నాకు.
వెంకటన్న
ఇంకా నన్ను రెండో ఆయన ఫస్ట్ బిడ్డ ఆమె మొన్ననే ఐదు నెలలు అవుతుంది, ఆమె చచ్చిపోయింది. ఆమె దానికి ఈడు పోతుండే నేను ఎందుకు బ్రతకాలని చెప్పు నాయన. నా కొడుకులు నన్ను కొంచెం ఎత్తేసి రావాలి కానీ వాళ్ళు ముందుగాల పోతారా? ఎంకయ్యా ఓ ఎంకయ్యా, అందరికీ ఇప్పుడు దవాఖానకు రేపు పోతున్నా.
ఎప్పుడు మాట్లాడినామమ్మా లాస్ట్ లాస్ట్ మాట్లాడినా లాస్ట్?
ఇంకా రాత్రికి మాట్లాడిండు, అమ్మా నువ్వు నా దగ్గర రాకు, మంచిగా తిను, ఏ లంచ్ బెన్నాను ఇట్లా లంచ్ లంచ్ అని తిడుతుండే. ఏ లంచ్ ఏమంటే పట్టించుకోకే, నీ కాలు మొక్కుతమ్మా, నువ్వు మంచిగా తిని మంచిగా ఉండమ్మా, మమ్మల్ని మంచి కష్టపడి సాధినవమ్మా, అవన్నీ ఏడ్చుకుంటూ చెప్పిండు బిడ్డ. చెప్పి మళ్ళీ నాకు ఫోన్ చేయనట్టు దవాఖానలో పోయి పడ్డాడు. మాట లేదు ముచ్చట లేదు బిడ్డ. నా కొడుకు నన్ను ప్రాణమే ఈ టైం వరకు అలా అప్పుడే నాష్టా చేపిస్తుండే. నాకు కూడా ఇష్టమని నాకు కావాల్సుకొని పుట్లం కట్టి అన్ని గిన్నెలు పెట్టి ముంగడ పెట్టి నమ్మ నేను అడుగుతమ్మా గిన్నెని అడగటోడు బిడ్డ నా కొడుకు.
ఉండే సినిమాలలో పోతాను ఎప్పటి నుంచి అంటుండే సినిమాలో పోతా నేను అని.
స్టార్టింగ్లో?
స్టార్టింగ్లో ఫస్ట్ చంద్రశేఖర్ ఆయన సినిమాలలో రాడా, సిరియా సిరియారి కాదు ఇంకా ఆయన రాజశేఖర్ వాళ్ళ మామ ఉంటాడు ఇక్కడ.
శ్రీహరి. ఉమ్. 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 ఉమ్.
అయితే వాడు కారు నడిపిస్తాడు కదా, కారు నడపనీకే అడిగిండు.
ఉమ్.
అడిగితే నా కొడుకున్నాడు నాయన, నేను అక్కడ చేపలు అమ్ముతుండి బిడ్డ గంపలు వేసుకొని తిరిగి, నా కొడుకున్నాడు లైసెన్స్ ఇప్పిస్తే వాళ్ళ కారు నడిపించిండు బిడ్డ.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళ కారు నడిపించి మళ్ళీ ఒక పెద్ద బండలు షాప్ పెట్టించిండు. అని తెలివిని చూసి ఆయన ములానా అందులో రాజశేఖర్ మామ రాజశేఖర్ వీళ్ళందరూ అన్ని తీసుకుపోయి సినిమాలల్లో ఇది చేసిండ్రు బిడ్డ నా కొడుకుని.
ఉమ్. ఎట్లుండే సినిమాలలో పోయినాక సంపాదించిందా?
పోయినాక మేము జర బాగుపడతాం కదా నా కొడుకు కష్టపడి ఇగ ఇది కడతా అని సంపాదించేటప్పటికి దాటుకుంటుండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాయన మేము బీద వాళ్ళం బిడ్డ, అలా నాయనకు ఉద్యోగం లేకున్నా కూడా నేను కష్టం చేసి నేను చేపలమ్మి రొయ్యలమ్మి కష్టం చేసి చదివిపించినా కూడా ఎంబీ
ఏం చదువుకున్నాడు? ఏం చదివించిన? ఏం చదువు ఎక్కడ వరకు చదువుకున్నాడు?
పది చదువుకున్నాడు. ఎంబీ స్కూల్ వేసిన గోల్కొండ చౌరస్తా కాడ ఎన్టీ రామారావు స్టూడియం పక్కకు ఎంబీ స్కూల్ వేసిన బిడ్డ నా కొడుకుని అందరినీ చదివిపించిన, పదోది పదోది నా బిడ్డలను కూడా చదివిపించిన బిడ్డ.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
నా కొడుకు దాటుకున్నబట్టి నేను ఏం చెయ్యాలి, నేను ఎట్లా బతకాలి నాయనా.
సార్. ఫిష్ వెంకట్.
ఫిష్ వెంకట్ని నేను కాకా అని పిలుస్తా, బాబాయ్ అని పిలుస్తా.
ఆ.
బాబాయ్ కాకా కాకా అని మేము ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి చిన్న ఉన్నప్పటి నుంచి.
ఓకే. మీరంతా సేమ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నారు చేస్తారు అనుకుంటా, చూడడానికి అందరూ అదే విధంగా ఉన్నారు.
అంటే కొద్ది కొద్ది సినిమాలో నటించాను నేను కూడా.
మీరు కూడా. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు సినిమాలు నటించట్లేదు. ఆయన ఫిష్ వెంకట్తో నేను ఏదున్నా కూడా నాతో చెప్పుకునేవాడు.
ఉమ్,
అంటే పెద్దగా కష్టాలు అనేది ఏం లేవు, ఆయన పెద్దగా అది ఏం లేదు, మంచి వ్యక్తి, అందరికీ సాయం చేస్తుండే.
ఉమ్,
సాయం అంటే ఇక ఆయనకు ఉన్నంతలో ఏదైనా మాట్లాడుతుండే ఎవరితోటన్నా.
ఉమ్. అంటే చాలా సి-
నాకైతే చాలా నేను ఒక మంచి గొప్ప వ్యక్తిని కోల్పోయినా.
ఉమ్, మీరు బాగా క్లోజ్ ఉండే.
నేను క్లోజ్ ఏదన్నా కూడా ఎక్కడికి వెళ్ళి షూటింగ్కి వెళ్ళి వచ్చినా, ఎక్కడ ఫంక్షన్లకు వెళ్ళి వచ్చినా మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చి కలిసేటోడు. ఒకవేళ కలవకున్నా నాలుగు రోజులు ఐదు రోజులు అయిందనుకో మళ్ళీ వచ్చి ఫోన్ చేసి పిలిపించేటోడు, నా దగ్గరకు వచ్చేటోడు. బాగా క్లోజ్.
చాలా సినిమాలు చేసింది, ఏం సంపాదించలేదు డబ్బులు?
సినిమాలు సంపాదించిందంటే ఇక ఫ్యామిలీని చూసుకుంటు సంపాదనలో అంతే.
ఉమ్, ఉమ్.
ఆయన ఉన్నంతలో ఫ్యామిలీని చూసుకుంటు.
ఓకే. సో ఇప్పుడు పరిస్థితి ఏంది? ఇల్లు కూడా పెండింగ్లో ఉంది.
ఇంకా నా ఇల్లు కూడా ఒక టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసిండు.
ఉమ్,
అప్పుడు అప్పటికైనా కొద్దిగా సిక్ అయి ఉండే, సిక్ అయినప్పుడు స్టార్ట్ చేసిండు.
ఉమ్.
అట్లా కొద్దిగా కంప్లీట్ పెండింగ్లో ఉన్నాడు.
మన హాస్పిటల్ ఉన్నప్పుడు పెద్దగా ఇండస్ట్రీ వాళ్ళు స్పందించలేదు కదా. ఆ, పెద్దగా ఎవరు చాలా మంది ఎందుకట్లా?
అంటే ఇండస్ట్రీ వాళ్ళు స్పందించలేదంటే అది మనం ఎట్లా చెప్తాం, వాళ్ళ ఇష్టం అది. ఇండస్ట్రీలో కూడా మంచి పేరు సంపాదించాడు, బాగా కష్టపడ్డాడు.
ఒక గుర్తింపు అయితే ఉంది.
ఇండస్ట్రీ ఇండస్ట్రీలో పవన్ సార్ అయినా కానీ, చిరంజీవి గారు అయినా కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారు ఎవరైనా పెద్ద హీరోస్ అందరు, అందరిలో ఫిష్ వెంకట్ అంటే రవితేజ గారు సార్ అయినా ఎవరైనా కానీ ఫిష్ వెంకట్ అనే ఒక మంచి గుర్తింపు, మంచి మర్యాద. వాళ్ళు కూడా చెప్పారు, వెంకట్ ఆరోగ్యం జాగ్రత్త, కలిసినప్పుడు వాళ్ళు చెప్పారని నాకు చెప్పిండు.
రైట్,
మంచి మంచి వ్యక్తి. అందరూ ఇండస్ట్రీలో చిన్న స్థాయికి బాగా కష్టపడి ఆర్టిస్ట్గా ఎదిగి పెద్ద పేరు ఈరోజు ఆంధ్ర, తెలంగాణ ఇంకా ఇతర రాష్ట్రాల్లో గుర్తుపడతారు. మేము షిరిడి వెళ్ళాము, షిరిడీలో కూడా ఈయన సినిమా యాక్టర్ అని చెప్పి వాళ్ళు మంచి స్పెషల్ దర్శనం చేయించడం, అలా ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి గుర్తింపు, మంచి పేరు, ఎక్కడ కూడా పేరు పోగొట్టుకోలేదు.
గుర్తుపట్టు.
ఇక సంపాదన అంటే ఆయన సంపాదించుకోలేడు. ఇక ఆయన అదే సంపాదించంలే అన్నట్టు అనుకున్నాడో ఏమనుకున్నాడో తెలియదు, పెద్దగా ఉన్న దాంట్లో హ్యాపీగా బతికేటోడు. ఆయన ఉన్న దాంట్లో ఒక అనాథాశ్రమం మధ్యలో చెప్పాడు, హాస్పిటల్ ఏం కాకముందు నేను అనాథాశ్రమం పెట్టాను అన్నాడు. అనాథాశ్రమం ఎక్కడ పెట్టినావు ఏంటంటే నాకు మాట్లాడిపించిండు ఎవరు, విజయలక్ష్మి అంటే ఆమె పేరు సంథింగ్, బోడుప్పల్లో. ఆయన సిగ్గాక ముందాగా నెలకు ఒక యాభై అరవై వేలు ఇచ్చేవాడు అంట. ఆమెనే చెప్పింది ఫోన్లో, ఇలా మాకు ఇచ్చేటోడు సార్, మాకు అనాథాశ్రమం మా దగ్గర ఒక నూట యాభై మంది ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి రన్ చేసిండంట. అంతవరకే తెలుసు ఆయన. మిగతాది సాయం అయితే అందరు చేసిండు. చిన్న చిన్న ఉంటారు కదా ఇప్పుడు సినిమా ఆర్టిస్టు ఎవరన్నా వచ్చి ఫిష్ వెంకట్ అన్నా నాకేమైనా సాయం చేయన్నా పని లేదన్నా అదన్నా ఏదన్నా ఎవరైనా చనిపోయినా కూడా ఎవరైనా గరీబ్ వాళ్ళు పెళ్ళి ఏదో చాలా చిన్న చిన్న సాయం చేసిండు.
కానీ రామ్నగర్కు ఎందుకు పోయినాడు, అక్కడ ఎందుకు ఉన్నాడు ఇన్ని రోజులు? అంటే అక్కడ ఓన్లీ వ్యాపారం చేస్తున్నాడా, బిజినెస్?
రామ్లాల్ వ్యాపారం అంటే నైన్టీన్ ఈ అడ్డగుట్ట సెవెంటీన్ నైన్టీన్ సెవెంటీ నైన్లో పడ్డది.
ఓహో, అడ్డగుట్ట అనేది నైన్టీన్ సెవెంటీ. అంత ముందుకు ఇది ఒక గుట్ట.
సెవెంటీ నైన్లో గుట్ట అంతా గుట్టలే ఉండే, అంత గుట్టలు మాదే మింటి ఏరియా అంతా గుట్టలు అది ఇది ఉండే.
ఓకే ఓకే నైన్టీన్ సెవెంటీలో సెవెంటీ నైన్లో.
సెవెంటీ నైన్లో పడ్డది. అప్పటి సంది మళ్ళీ నాయన మా నాయన అందరం మేము మేము చిన్న పిల్లలం అనుకోవాలి అప్పుడు.
ఓకే ఓకే
ఇక ఈయన తిరుగుకుంటూ మేము దోస్తులు ఉంటే అంత చేసుకుంటాం. చిన్న చిన్న పెద్దగా అయిపోయాడు. పెద్దగా అయిపోయాను చదువుకోమని మనం చదువు అలవాట్లేదు. ఎంత ఇక మామూలు దోస్తులతో కలిసి కొంత అటు ఇటు జర తిరుగుకుండా చేసుకుంటాం. ఇక సినిమాలలో ఎరుకున్న వాళ్ళతో పోయి
ఏం ఏం చదువుకున్నా ఆయన చిన్నప్పటి నుంచి ఎట్లా ఉంటుండే?
ఏం చదువుకోలేదన్న, ఏం చదువు ఏలు ముద్రని అంత మాస ఇక మాసగా చెప్తున్నా ఇక అంత రౌడీ లెక్క దాని లెక్క దీని లెక్క అన్నిలో కలిసి ఇక రామ్న గ్యాంగ్ మెయింటైన్ చేసుకుంటే ఇక రామ్నగర్లో అలా ఫిష్ కూడా ఉంటారు కదా వాళ్ళు బెస్తోళ్ళు కదా, చుట్టాలు ఉన్నారు రామ్ కుల్లాపురం వాళ్ళ బెస్తోళ్ళు ఆడు ఉంటే ఇక మంచిగా సెటిల్ అయిపోయినాక ఆడొకటి సినిమాలలో పోయినాక ఆడ ప్లాట్ కొనుక్కున్నాడు, అంటే అపార్ట్మెంట్లో రామ్నగర్లో.
అంత మాస్. ఏం చేస్తుండే? గ్యాంగ్ గ్యాంగ్ మెయింటైన్ చేస్తుండేనా? ఓకే ఓకే కుల పరంగా అదే వృత్తి, కుల వృత్తి. ఏడా అపార్ట్మెంట్లో ప్లాట్ కొనుక్కో. ఓకే, ఆ ప్లాట్ ఉందా ఇప్పటికి?
ఇక ఆడనే ఉండే ఉండే ఉన్నది ఉన్నది ఆ బిజినెస్ చేస్తుండే.
సో ఆడ చేపలు అమ్ముతున్నారా? చేపల బిజినెస్.
ఇక వాళ్ళు వాళ్ళ కొడుకు పెద్ద కొడుకు బిజినెస్ చేసుకుంటుండే.
చేపలు అదే చేపల బిజినెస్ చేసుకుంటూ కొంచెం ఫేమస్ అయ్యాడు, పైసలు సంపాదించింది, గ్యాంగ్ గ్యాంగ్ మెయింటైన్ చేసిండు.
ఇక కొడుకులాగా అప్పచెప్పిండు. ఇక
ఎట్లా వచ్చింది ఆ సినిమాలో ఆఫర్? ఎట్లా వచ్చింది మీకు తెలిసి ఉంటుంది.
అలా ఆయన ఉన్నాడు అంటే సినిమాలలో అంటే వాళ్ళని పట్టుకున్నాను అనుకో, సినిమా ఇంతకుముందు చేసిన వాళ్ళని ఒక ర్యాంబో సినిమా అంటుండే, ఆయన కూడా చేస్తుండే.
ఓకే,
కొంతమంది ఉంటారు కదా సైడ్లో చేసిన వాళ్ళు ఉంటారు కదా, అట్లా దాంతో పట్టుకొని అలా నేను కూడా చేస్తాను వరకు ఒక షూటింగ్ చేసే వరకు మామూలుగా రెండు మూడు చేసిండు.
ఇక కలుస్తారు కదా మనకు సిట్టింగ్లో అక్కడ ఇక్కడ, నేను కూడా చేస్తా అని సెట్ అయిపోయింది డైలాగ్,
ఆ తర్వాత ఆది సినిమా వచ్చాక ఫేమస్ అయిపోయింది దాంతో ఫుల్.
ఫేమస్. కానీ ఈ తెలంగాణ డైలాగులు అంటేనే విలన్లకు సెట్ అయితే అంటారా? ఆ విధంగా డైరెక్టర్లు కూడా చూసిరు అప్పుడు కలిసినప్పుడు.
ఆయనకు చదువు లేకున్నా కానీ ఏడు ముద్రగాళ్ళు ఏడు ఉన్నా కానీ డైలాగ్ అంటే డైలాగ్ సూపర్ డైలాగ్ చెప్తాడు.
సంపాదించాలన్నా పైసలు సంపాదించాలా ఇన్ని సినిమాలు, ఇన్ని ఇన్ని పెద్ద పెద్ద హీరోలతో?
ఏం సంపాదించలేదు. మంచిగా ఏంటంటే పిల్లల ఎంజాయ్ అంతే, ఎంజాయ్.
అంటే వచ్చిన పైసలు ఎంజాయ్ ఎట్లా?
బిడ్డ పెళ్ళి ఒకటి చేసిండు, అడ్డగుట్టలో ఒక ఇల్లు కట్టుకుండు, కొత్తలో ఆడొక ప్లాట్ కొనుక్కుండు. ఇక ఎంజాయ్ చేసుకున్న కాడికి ఎంజాయ్ చేస్తాడు, ఎంజాయ్ అంతే.
వచ్చిన పైసలు ఎంజాయ్. మీరు ఇన్న మీరు మీకు మీ దోస్తా మీకు పరిచయం వచ్చినప్పుడు చిన్నప్పుడు దోస్తా?
మరి చిన్నప్పుడు దోస్తులు, చెడ్డి చిన్నప్పుడు దోస్తులు అనుకోరాదు అది.
ఎప్పుడు హెల్త్ ఇష్యూ ఎప్పటి నుంచి అయింది?
ఈయన ఒక లాక్డౌన్ లాక్డౌన్ ముందు నుంచి లాక్డౌన్ ముందు నుంచి షుగర్ ఉండే, ఫుల్ ఫుల్ షుగర్ ఉండే, షుగర్తోని ఇది అయిపోయింది అనుకోరాదు. లాక్డౌన్లో మొత్తం కూసి పడేసారు. ఏడు వందల ఏడు వందల షుగర్ ఉండే ఆయనకు.
ఏమేమి అంటే ఏమేమి?
షుగరు
ఓకే, చేతులు వేళ్ళు
కాళ్ళు తొడలంతా కోసేసి ఆపరేషన్ చేసి లాక్డౌన్లోనే వేసేసారు. అప్పటికే నరకం అనుభవించారు అప్పటికి.
నరకం అనుభవించు. ఇదంతా ఇదంతా దే
ఇక దాంతో అప్పటికే కిడ్నీలు ఖరాబ్ అయ్యి లివర్ ఖరాబ్ అయ్యి లాక్డౌన్ ముందు నుంచి అయింది అనుకోరాదు.
ఈ హెల్త్ హెల్త్ కాపాడుకోక ఇవన్నీ కంట్రోల్ లేక అంతేనా?
ఎంత కాపాడుకో కాపాడుకో అంతే.
అని ఇక ఏం లేదమ్మ, నొప్పి షుగర్ ఎక్కువ ఉండే అన్న, షుగర్ ఎక్కువ ఉన్నది, అవస్థ పడేది పోయి.
చాలా అవస్థ పడేదా? ఏడ ఈడికి వస్తుండేనా?
ఈడ వస్తుండే. ఇప్పుడు ఈడికని పోయి ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు అయింది అంతే. ఆడ ఆడ ఉన్నారు ఇంటికాడ సొంతం కాడ.
ఇక్కడ ఇక్కడ ఇల్లు రూములు ఉన్నాయా? సరిగా ఉన్నాయా?
ఇదే ఇదొకటే.
పైన.
పైన బాబు ఉంటాడు, పెద్ద బాబు, చిన్న బాబు ఉంటారు.
ఓకే, ఇక్కడ ఉంటుండే.
ఇన్నే ఉంటారు. ఆ వదిన కూడా ఇన్నే ఉంటుంది, ఇన్నే ఉంటుంది.
ఎట్లుంటున్నామా మీతో ఎట్లా మాట్లాడుతారు?
మంచిగా ఉంటాడు, మంచిగానే ఉంటాడు, అందరితో మంచిగానే ఉంటాడు. ఇక ఆయన ఏందో వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు అంతేగాని మంచిగానే ఉంటాడు.
కొన్ని రోజులుగా అవస్థ పడుకుంటున్నాడు.
అవస్థ పడ్డాడు, అవస్థ పడ్డాడు. ఇక ఇంట్లో మనము చూడము కదా, చెప్పం కదా, ఏదన్నా అనుకున్నా కానీ ఇట్లా మంచిగా ఉండాలని అంటాం అంతేగాని ఇక అంతే. పాపం మంచిగానే ఉండేది. అప్పుడు ఈడ వచ్చినప్పుడు ఇట్లా బండి తీసుకొని పోతుండన్న. పోతే అన్న బండి మళ్ళీ బండి ఎందుకు నడుపుతున్నావు అని అంటే, అది ఇప్పుడు పోతామా ఏం జర కొంచెం నొప్పి తక్కువ ఉంది అని అని అన్నాడు. ఇట్లా ఇంట్లోకి వెళ్ళిపోయిండు. ఈడే ఇదే ఇల్లు.
ఇక్కడ ఇక్కడనే ఉంటాను.
ఎప్పటి నుంచి ఇక్కడనే ఉంటారా?
ఇక్కడ కలిసి ఉండే బాగుంటాడు అందరు.
కలుస్తుండే ఆయనని? ఎట్లుంటుండే ఆయన? ఎలాంటి ఎలాంటి వ్యక్తి ఆయన?
మంచిగా మంచిగా అందరినీ కలుపుకోయే మనిషి.
ఎప్పుడు చూసినారు మీరు లాస్ట్ ఎప్పుడు కలిసినారు?
ఒక ట్వంటీ డేస్ ముందు.
Twenty days.
Twenty days నుంచి హాస్పిటల్లో ఉన్నారు. ఆ తర్వాత ఆయన పుట్టి పెరిగింది మాత్రం ఇక్కడే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.